దానికైతే దోర్నాలకైతే వచ్చేసామండి. దోర్నాలకు వచ్చేసాం. సో ఇది వచ్చేసి దోర్నాలలో ఆర్టీసీ డిపో అనమాట. ఇక్కడ ఇలాగా లెఫ్ట్ వేయాలి. ఈ గుళ్ళో కూర్చొని రెండు సార్లు తిన్నాం ఈ గుళ్ళో. సో ఇది వచ్చేసి కొండ మీదకి పోనీక చెక్ పోస్ట్ అన్నమాట. సో ఇది వచ్చేసి దోర్నాల అనమాట. కింద పైన ఘాట్ ఎక్కుతా ఉన్నాం చూడండి, కొండ మీదకి వెళ్తా ఉన్నాం. ఇది మొత్తం ఇంకా సింగిల్ రూటే స్వామి, వస్తుంటాయి పోతుంటాయి. గట్టిగా పట్టుకోండి, తిరుగుడే తిరుగుడు. మేమైతే ఇప్పుడు శిఖరం దగ్గరకు వచ్చాం చూడండి. శిఖరం దగ్గరికి వెళ్తా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ వచ్చేసి శ్రీశైలం శిఖరంపై చేరుకున్నాము. చూడండి వ్యూ పాయింట్ ఎలా ఉందో. సో ఇటు సైడ్ చూస్తే ఫైనల్ ఇక్కడ మనం వచ్చే వేవ్ అనమాట. ఇక్కడ చాలా వెహికల్స్ స్టాప్ చేసుకున్నారు. పీస్ ఆఫ్ ఉంది చాలా. మొత్తం పచ్చని చెట్లు, చాలా ఆహ్లాదకరంగా ఉంది. లోయలు మొత్తం. కోనేరు చూస్తున్నారు కదా, ఇక్కడ కోనేరు ఉంది అనమాట. కోనేరు చాలా అరుదైన కోనేరు అనమాట. శ్రీశైలంలో చాలా స్పెషల్ కోనేరు. దాని మా వెహికల్, మా నాని వారు అందరు ఎలా ఉన్నారు. చాలా పచ్చగా ఉంది. శిఖరం అంటే శ్రీశైలంలో ఇదే.
సో మొత్తానికైతే శ్రీశైలం వచ్చేసాం. సో ఇక్కడైతే వెహికల్స్ లోపలికి అలో లేదన్నమాట. సో అందుకనేసి ఇక్కడ ఒక ఆటో మాట్లాడుకుని వెళ్తా ఉన్నాము మేము, మా భవాన్లు, మా బోడికి భవాని, మా బోడికి భవాని.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసామండి ఈరోజు మేము శ్రీశైలం.
మేము శ్రీశైలం వచ్చేసాం, దర్శనానికి వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్.
వెళ్చారు.
ఇక్కడ
ఇలాగైతే వెళ్ళాలన్నమాట లోపలికి. సో చూడండి, ఇదైతే ముందరైతే గుడి ముందర అనమాట. ఇప్పుడు ఇక్కడ వెళ్ళాలి దర్శనానికి.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చేసి మేము శ్రీశైలం దర్శనానికి వచ్చేసాము. మా నాని వాళ్ళు అందరూ వెళ్తున్నారు. హాయ్ చెప్పండి అందరూ. దగ్గరికి రావచ్చుగా ఒక్కొక్కరు.
సో దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. బంద్ చేశారైతే అని చెప్తున్నారు, చూడాలి పంపిస్తారో లేదో. రిక్వెస్ట్ చేసి అడుగుతాము దర్శనానికి. కింద గులకరాళ్ళు కాళ్ళకి కుచ్చుకపోతున్నాయండి.
ఇంతమంది మా నాన్న.
ఇంకా లోపలికి అయితే వెళ్తా ఉన్నాం దర్శనానికి. గుళ్ళు అయితే వీడియో తీయరు.
చాలా మహిమగల స్వామి, మంచి స్వామి, పవర్ఫుల్ స్వామి.
వద్దు ఊరికే పట్టుకునేది లేదు. కలవలే వీరభద్రయ్య స్వామి చల్లంగా కాపాడు తండ్రి, దర్శనం బాగా ఇలా ఆశీర్వదించు తండ్రి శివయ్యకి. వచ్చావమ్మా బయలు వీరభద్ర స్వామి టెంపుల్కి వచ్చాము. ఆయుధ పూజ ఇక్కడ బాగా జరుగుతుంది, మీరు కూడా దర్శించుకోండి వీరభద్ర స్వామిని.
కట్ కర్నా.
కప్కి.
అటు ఎదురు ఉండి ఎవరు మొక్కరు, సైడ్ కుండి మొక్కుతారు.
ఒక్కరవ సైడ్కి జరుగు.
ఆ ఎదురుగున్నావు, సైడ్ కుండు భవానీ.
లెఫ్ట్ కు రైట్ కు కాదు కాదు.
చూడండి బయలు వీరభద్రస్వామి. ఇది వచ్చేసి సాక్షి గణపతి. మనం శివాలయంకి శ్రీశైలం వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ వినాయకుడిని దర్శించుకొని సాక్ష్యం చెప్పేసి వెళ్ళాలన్నమాట. సో అందుకనేసి దర్శనానికి వచ్చినాం మళ్ళీ పొద్దున్నే. చూడండి సాక్షి గణపతి. సో లోపలైతే వీడియో తీయనీరంట. చూడండి గుళ్ళేకైతే వచ్చేసాము, ఎదురు కనిపిస్తుంది కదా. సో ఆ ముందరికి వెళ్ళాక ఫొటోస్ అవి ఏం తీయకూడదు అనమాట. సో ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయిందండి, వచ్చేసాము. చూడండి బయటికి వెళ్తా ఉన్నాము. సో ఇవి ఇండ్లకు తగిలించుకుంటారు కదా, దిష్టి తగలకోకుండా.
ఎందుకే కళ ఎప్పుడు కింద పోలేదు నువ్వు.
గుళ్ళ నుంచి బయటికి ఇలాగ వచ్చామన్నమాట. సో ఇంకా బయటికి అయితే వెళ్తా ఉన్నాం ప్రసాదాల కోసము. వచ్చేసి ప్రసాదాల కౌంటరు, లడ్డు ప్రసాదాలు అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు తీసుకొని వెళ్ళాలన్నమాట లడ్లు. నుంచి అమ్మవారి గుడి బాగా కనిపిస్తుంది, బంగారు గోపురం అమ్మవారిది. సో స్వామివారిది వచ్చేసి అక్కడ ఉందన్నమాట. చూడండి అక్కడ లోపల కింద ఉంది, ఇక్కడ వచ్చేసి అమ్మవారిది. సో దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది.
ఆమె గుళ్ళో మా అమ్మాయి కాసింది.
పులిహోర,
ఏ లడ్లు తీసుకురా, లడ్లు చూపి. ఇవి పులిహోర.
లడ్డూలు చూడండి, చూడండి, మా పిల్లలు కష్టపడి లోపలికి పోయి తెచ్చినారు.
మమ్మల్ని చూపి, పిల్లలు తెచ్చినారని. చాలా కష్టమైపోయింది మాకు అక్కడ, హంగామా చేసేసింది మా నాన్నగారు.
సో ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయలుదేరి విజయవాడ వెళ్తా ఉన్నాం అనమాట. సో నైట్ దర్శనం చేసుకున్నాం, ఇప్పుడు పగులు కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. ఇంకా విజయవాడ అయితే వెళ్తా ఉన్నాం. హాయ్ అండి. సో ఇంకా శ్రీశైలంలో దర్శనం అయితే అయిపోయింది కంప్లీట్. ఇంకా ఇప్పుడైతే విజయవాడ వెళ్తా ఉన్నాం అనమాట. ఇప్పుడే శ్రీశైలం కొండ దిగేసాము. చూడండి, ఇంకా మొత్తానికైతే విజయవాడ వచ్చేసాము. చూడండి, అక్కడ చూడండి అంబేద్కర్ స్టాచ్యూ చాలా పెద్దది కనిపిస్తుంది. ఇక్కడేమో దుర్గమ్మ కొండ చూడండి, అక్కడ దుర్గమ్మ కొండ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం అక్కడికే టెంపుల్కి అయితే వెళ్తున్నది భవానీలు. చూడండి, ఇక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఏం చూపేమనేది.
చూడండి, ఇప్పుడైతే అంబేద్కర్ గారి స్టాచ్యూ మనకి దగ్గర కనిపిస్తుంది. దుర్గమ్మ కొండ కూడా మనకు బాగా దగ్గర కనిపిస్తుంది చూడండి.
ఖాళీ అయిపోయినారు సిస్టమ్ టైర్ ఎంత కొట్టుకొచ్చింది.
సో ఇంకా ఇప్పుడైతే ఊర్లోకి అయితే వెళ్తా ఉన్నాం అనమాట, విజయవాడలోకి. సో ఇది వచ్చేసి విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్. సో ఇది వచ్చేసి దుర్గమ్మ ఘాట్ అనమాట.
అక్కడ వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ చూడండి, ప్రకాశం బ్యారేజ్. సో ఇంకెప్పుడు మేము కృష్ణానదిలో స్నానం అయితే చేయాలి భవాని. Oh my God, అదిగోండి అమ్మవారి గోపురం అయితే కనిపిస్తుంది చూడండి పైన. ఈ పక్క అయితే ప్రకాశం బ్యారేజ్, ఆ పక్క మంగళగిరి పానకాల నరసింహస్వామి గుడి అయితే ఆ పక్క. మన వర్షాలప్పుడు పడవ ఉంది కదండి గేట్లలో, అది వచ్చి అక్కడ పడిపోయింది చూడండి. చూడండి ప్రకాశం బ్యారేజ్, సో బ్యూటిఫుల్.
మేనత్త హైకోర్టు
సో ఇక్కడైతే మేము స్నానాలు చేస్తామన్నమాట అక్కడ ముందర ఘాట్లో. చూడండి కింద కింద నుంచి ఇలాగ వెళ్ళాలి.
వదినా?
చూడండి కృష్ణమ్మ నది. ఇప్పుడైతే స్నానాలకు వెళ్తున్నాం.
పోయిందా కారు?
చూడండి ఫ్రెండ్స్, స్నానాలకు వెళ్తున్నారు మా భవాన్లు. వచ్చేసాము విజయవాడకి. చూడండి
ఆడ గేట్ తెరిచిండే.
ఆడుంది, ఆడలేదు. పోయేసి వస్తాం, ఆడ బట్టలు మార్చుకుంటాము.
చూడండి ఫ్రెండ్స్, మా భవాన్లు స్నానానికి వెళ్తున్నారు. ఇదిగో అక్కడ ఒక భవాన్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్,
పాచింది జాగ్రత్త.
హాయ్ ఫ్రెండ్స్,
<laughs>
మోహిని ముంచరట, మోహిని ముంచరట.
అదే అదే ఆఫ్ చేయాలి. హలో.
తిన్నాము, కొద్దిగా కూర్చొని ఉన్నాము.
హలో
సో ఇక్కడైతే గంగాహారతి ఇచ్చేకైతే రెడీ చేస్తున్నారు అన్నమాట అన్ని. చూడండి, ఈవినింగ్ పూట 6 o'clockకి గంగాహారతి ఇస్తారంట ఇక్కడ. సో ఇంకా మేమైతే ఇప్పుడు స్నానాలు అయితే చేసుకున్నాం భవాని, ఇప్పుడు వెళ్ళిపోవాలి గుడికి. బహుశా గంగాహారతి అయితే చూడలేము మేము ఇప్పుడు. ఇలా వెళ్ళాలన్నమాట గుడికి. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వెళ్ళాలి. సో ఇంకా స్నానాలు అయితే అయిపోయినాయి, ఇంకా గుడికి అయితే వెళ్తున్నాం అమ్మవారి గుడికి పైకి. చూడండి. ఓం జై దుర్గా భవాని మాతాకి, ఓం జై దుర్గా భవాని మాతాకి, ఓం జై దుర్గా భవాని మాతాకి, ఓం జై దుర్గా భవాని మాతాకి. జై దుర్గా భవాని మాతాకి కొండకి వెళ్తున్నాం స్వామి, ఇంకా పైకి.
జై.
కృష్ణా నదిలో స్నానాలు చేసుకున్నాము, ఇరుముడి అమ్మవారికి సమర్పించుకొని ఇంకా అమ్మవారి కొండ మీదకి అయితే వెళ్తున్నాం. జై భవాని. దుర్గా జై దుర్గా.
జై చండి, జై చండి, దుర్గా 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 దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా భవాని మాతాకి జై, దుర్గా భవాని మాతాకి జై, దుర్గా భవాని మాతాకి జై, దుర్గా జై, దుర్గా జై, దుర్గా.
సో ఇంకా కొండ మీదకి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. చూడండి. సో యాగాలకైతే మొత్తం అంతా అరేంజ్మెంట్ చేసేసారు చూడండి ఫుల్. మేము అందుకే ఇరుముడి తీసుకొని ఒక 2 రోజుల ముందే వచ్చేసాము.
ఇక్కడే పెట్టుకోవాలి బండి నువ్వు ఇంకా.
చూడండి, లోపలికైతే వచ్చేసాము. సో ఇంకా గుళ్ళు అయితే తీనీరు, అందుకనేసి ఇంకా ఇక్కడ
జై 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 జై. క్యాన్ కింద, క్యాన్ కింద. జై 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 జై. జై జై దుర్గా, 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 జై జై దుర్గా,
జై దుర్గా భవాని,
జై దుర్గా.
ఓం జై దుర్గా భవాని మాతాకి
జై. మొత్తం ఇంకా బ్యాక్గ్రౌండ్ పడుతుంది.
సో చూడండి, మేమైతే కనకదుర్గమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఇరుముడి అయితే అమ్మవారికి సమర్పించుకున్నాము. ఓం జై దుర్గా భవాని మాతాకి జై.
అమ్మా యాన్మ వీడియో
టాటా.
స్టార్ట్ అయింది. సో చూడండి, ఈరోజు అయితే మేము కొండకు వచ్చేసామని చెప్పాముగా, దర్శనం అయితే అయిపోయింది. ఇరుముడు ఒక్కటి ఇవ్వాలి, ఇంకా ఇక్కడ ఇచ్చేస్తామన్నమాట కొద్దిసేపు ఉంటే. చూడండి, యూట్యూబ్ చూడండి ఫ్రెండ్స్.
ఒకరినైతే పిలిచారు, ఒక స్వామిని వెనక్కి పంపిస్తున్నారు.
వచ్చావు.
నాకు అమ్మచారు తీపిచ్చేసుకోమన్నాడు.
అర్థమైందా? ఈ నిమ్మకాయ తీసుకో. అర్థమైందా? ఈ కాయ బండి పైకి వెళ్ళి కొట్టు, మళ్ళీ నిమ్మకాయ తీసుకో, అక్కడ పైకి వెళ్ళి అక్కడ కొట్టు.
ఇలా మీ అమ్మ ఉంటే అమ్మచారు తీపించుకోవచ్చు.
అర్థమైంది?
అమ్మచారు తీపించుకుంటే మంచిదే.
ఆ తర్వాత అమ్మ ఇదిగో ఈ కాయ తినేసి, ఈ కాయ తినేసి, నీకేం కావాలో కోరుకుని తినేసి, ఇదిగో ఈ కాయ కూడా దిబ్బరంగా తినేసి.
నిద్ర వస్తుంది, ఉండి తీపించుకో.
అర్థమైందా? తర్వాత నెక్స్ట్ ఈ బెల్లం కూడా శుభ్రంగా తినేసి అమ్మ ప్రసాదం అనుకుని భావించి తినేసి. ఏంటి మూడు పట్టేసి ప్రేమ సంచి పట్టు. జై భవాని, జై శక్తి, జై కాళి. ఇదిగో ఈ గడ్డ కూడా అట్టు పెట్టిన తర్వాత నేను తింటాను అమ్మవారి ప్రసాదం. 100 రూపాయలు బ్రాహ్మణ భోజనం సమాప్తం.
ఇదిగో ఇచ్చే తీపించుకుండు. నిద్ర వస్తుంది, అయిపోయింది, ఉండు ఒక 2 నిమిషాలే తీసేద్దాం. తీసేసి నడుగు కట్టుకో, చేది నడుగు కట్టుకో చేయి.
పొంగల్ చేసుకో, ఇవన్నీ తీసుకెళ్ళి ఇచ్చావా?
నిద్ర వస్తుంది.
ఈశ్వరానుగ్రహ ప్రసాదం. దగ్గరమ్మా చూడు, ఈ బియ్యం అమ్మవారికి చూపిస్తా నిన్నే. ఈ బియ్యం అమ్మవారికి చూపించేసి తిను. జై భవాని. ఇక్కడ నీళ్ళు పోసి అన్నదానానికి ఇస్తున్నాను తల్లి అని చెప్పి తిను. జై భవాని. పోసి నేను చిన్న డబ్బు గోత్రం చెప్పమ్మా. దేవేంద్ర గోత్రోద్భవస్య దేవేంద్ర గోత్రోద్భవస్య నువ్వు కూడా
హాయ్
నేనే కొట్టేసి ఎవరో ఒకరిని కొట్టమని చెప్పు. నీదేనా? ఓకే. దేవేంద్ర గోత్రోద్భవస్య పేరేంటి? నీ పేరు? బాబు పేరేంటి? జై కాళి, జై లక్ష్మి, జై జయ లక్ష్మి. నీ గోత్రం ఏంటి? తీసుకో, నీదే. వల్లభ గోత్రోద్భవస్య. నీ పేరు? మోందీ భవానీ నామది వచ్చా. చెప్పు మమ, చెప్పు మమ, చెప్పుమా. సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ సిద్ధ్యర్థం మమ అష్టమ శని, ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, రాహుగ్రహ కుజగ్రహ కేతుగణ సర్పదోష కాలసర్పదోష సరదోష వాస్తుదోష గృహదోష నరఘోష సర్వపాప సర్వపీడ సర్వారిష్ట నివృత్త్యర్థం ఆదిత్యాది నవగ్రహాణానాం అరిష్టస్థానేషు స్థిత శుభ ఏకాదశ ఫల సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ అధికార యోగ్యత సిద్ధ్యర్థం మనశ్శాంతి గృహశాంతి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఇవన్నీ తీసుకో.
స్వామి.
పురుషార్థ చతుర్విధ ఫల సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ ప్రాప్తి సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ మనోవాంఛ మనస్సంకల్పిత సిద్ధ్యర్థం అమ్మవారి ఎన్ని రోజులు చేశా? 41 మండల చేపట్టు మండల దీక్ష పరిపూర్ణత సిద్ధి ద్వారా అమ్మవారి ఇరుముడి బ్రాహ్మణ సహాయన సమర్పయామి. తీసుకెళ్ళి కాస్త బియ్యం కలుపుకుని పొంగల్ చేసుకో. ఇదిగో ఈ కొబ్బరికాయని కొట్టు, ఈ పండు నువ్వు తిని ఏం కావాలో కోరుకుని తినేసి, అర్థమైందా? ఈ బెల్లం వాళ్ళకి పెట్టేసి మిగిలిన వాళ్ళకి, అదే మిగిలిన వాళ్ళకి పెట్టి బెల్లం, అర్థమైందా? ఆ ఇదిగో ఇది కూడా నిమ్మకాయలు తీసుకెళ్ళు. ఈ పండు ఎవరికైనా ఇచ్చేసి పండు కూడా ఏం కావాలని అమ్మవారికి తలుచుకుని అమ్మవారికి ఎట్లా?
సో మా ఇరుముడైతే అమ్మవారికి సమర్పించుకున్నాము. ఇంకా గుడి ముందరకైతే వచ్చామన్నమాట. చూడండి, ఇంక ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు అనమాట. చాలా పెద్ద క్యూ లైన్ ఉంది, అందుకనేసి కూర్చున్నాను. ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రసాదం పెట్టేది. మా ఇరుముళ్ళు అయితే ఇచ్చేసాము. ఇంకా టెంకాయలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా అక్కడ కొట్టాలి టెంకాయలు. ఇంతటితోని మా దుర్గమ్మ అలా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు పెడుతుంటే తెచ్చుకున్నాం అనమాట. అన్నం, పప్పు, సాంబారు, ఆలు ఫ్రై అన్నీ చేస్తున్నారు చూడండి.
భవాని
సో ఇంకా ఇప్పుడు మేము గుళ్ళ నుంచి అయితే బయటకు వెళ్ళిపోతున్నాం అనమాట.
చలి చంపుతుందమ్మా, ఇంకా స్టార్ట్ అయింది.
పైకి వెళ్ళిపోతున్నాం అండి. అమ్మా అమ్మ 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 మాత అప్పుడు ఈయనే పెడుతుండ్రు ప్రసాదము. చూడండి అమ్మవారి గోపురం. దర్శనం మళ్ళీ అయిపోయిన తర్వాత రిటర్న్ తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ గోపురం కనిపించుద్ది. సో ఇంకా ఇంతటితో అయితే మాది అమ్మవారి మాల దీక్ష అయిపోయింది. ఇంకా శివయ్య మాల ఉందన్నమాట. సో ఇంకా శివయ్య మాలకి శివరాత్రికి వెళ్తాము. శివమాల అమ్మవారి మాల రెండు మాత్రం అలాగే ఉంటాయి ఇంకా మెల్లో.
నాని మమ్మల్ని చూపెట్టండి, మా పిల్లలు చూడరు.
చూడండి, ఇంకా దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి, మా ఇల్లు అమ్మ సామిపోతుంది. వెనకలో మా పిల్ల భవాన్లలో వస్తున్నారు.
ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయింది, అమ్మవారి దర్శనం. మేము ఇంటికి బయలుదేరుతున్నాము. మా అమ్మమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట బెల్ని కొట్టండి. బాయ్.
సో చూసారు కదా భవానీ, ఇంకా మాది ఇరుముడి ఇచ్చేసినాము, అంత అయిపోయింది. గుళ్ళ నుంచి బయటకు వచ్చేసినాము. సో ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, చూడండి నాతో పాటు వినాయక.